మాత్రే నమః. జై శ్రీరామ్. వేదికపై ఉన్నటువంటి పెద్దలందరికీ నేటి ఈ బహుమతి ప్రధానోత్సవ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వివిధ వార్డులకు చెందినటువంటి యువ క్రీడాకారుడు, క్రీడాభిమానులు, ఆత్మీయులందరికీ కూడా నమస్సులు తెలియజేస్తూ, అయోధ్య సేన ఆధ్వర్యంలో మన నారాయణపేట జిల్లా కేంద్రంలో అత్యద్భుతమైనటువంటి రీతిలో పేటలోని 24 వార్డులకు సంబంధించి 24 జట్టులను ప్రోగు చేసి పేటలో ఉన్న క్రీడాకారులందరినీ కూడా ఉత్సాహపరచడానికి, ఉత్తేజపరచడానికి, క్రీడాకారుల్లో ఉన్నటువంటి ఆ క్రీడా తత్వమును పెంపొందించడానికి, వారిలో ఉన్నటువంటి టాలెంట్ను గుర్తించడానికి అయోధ్య సేన వారు ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క టోర్నమెంట్స్ ఎంతగానో ఉపకరిస్తున్నాయి అని చెప్పి సంపూర్ణంగా విశ్వసిస్తున్నాము. ఆరోగ్యం మహాభాగ్యం అని మన పెద్దలు చెప్పారు. దానికి క్రీడలు ఎంతగానో మనకు ఉపకరిస్తాయి. శరీర దారుఢ్యం పెంచుకోవాలన్నా, శరీరము ఆరోగ్యకరంగా ఉండాలన్నా క్రీడలు అనేటటువంటివి అత్యంత ముఖ్యమైనటువంటి అంశం. కాబట్టి అయోధ్య సేన వారు కేవలము ఎంటర్టైన్మెంట్ మాత్రమే కాదు, వార్డుల్లో ఉన్నటువంటి యువకులను వజ్ర శక్తివంతులైన యువకులుగా మార్చడానికి కూడా ఈ యొక్క క్రీడా పోటీలు ఉపయోగపడుతున్నాయని చెప్పి వారిని అభినందించడం జరుగుతుంది. కాబట్టి ఒకవైపు ఆరోగ్యాన్ని పెంపొందింపజేస్తున్నారు యువకుల్లో, ఇంకొక వైపు క్రీడ పైన ఆసక్తిని పెంచుతున్నారు. చెప్పలేం, ఈ 24 వార్డుల్లో సమీప భవిష్యత్తుల్లో ఇందులో ఉన్నటువంటి మన క్రీడాకారులే రేపటి రోజు జిల్లా స్థాయికి, రాష్ట్ర స్థాయికి, తద్వారా మన భారత జట్టుకు కూడా ఆడవచ్చేమో మనము ఊహించలేం. ఆ స్థాయికి తప్పకుండా అందరూ కూడా ఎదగాలి అని చెప్పి, ఆ స్థాయికి వెళ్ళాలి అని చెప్పి అటువంటి రోజు వచ్చినప్పుడు మనం అందరం కూడా టీవీల్లో మన పేటకు సంబంధించినటువంటి క్రీడాకారుణ్ణి చూసినప్పుడు ఫలానా అయోధ్య సేన వారు ప్రోత్సహించిన కారణంగా ఈరోజు ఇంత గొప్ప స్థాయికి ఎదిగాడు అని మనం చెప్పుకునే రీతిలో మన నారాయణపేట క్రీడాకారులు ఉన్నత స్థితికి రావాలి అని చెప్పి మనస్ఫూర్తిగా ఆ జగన్మాతను ప్రార్థిస్తూ, కార్యక్రమం జరగాలి అంటే ఎవరో ఒక వ్యక్తి సంకల్పం చేసుకుంటే అంత పూర్తిగా జరగదు, వారికి సహకరించే వాళ్ళు కూడా కావాలి. మరి ఈరోజు వేదికపై ఉన్నటువంటి పెద్దలందరూ కూడా వారి వారికి తోచిన రీతిలో ఒక్కొక్క విభాగంలో తలాగా చెయ్యి వేయడం వల్ల ఈరోజు ఒక అద్భుతమైనటువంటి ఈ యొక్క టోర్నమెంట్ సంపూర్ణమయ్యింది. కాబట్టి వారందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో క్రీడాకారులందరికీ కూడా అమ్మవారి ప్రసాదంగా భోజన సౌకర్యాన్ని ఏర్పాటు చేసే అవకాశం అయోధ్య సేన వారు కల్పించినందులకు శక్తిపీఠం తరఫున వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, అదే రకంగా శక్తిపీఠం అన్నపూర్ణేశ్వరి నిత్యాన్నదాన సత్రం నిర్వహణ కమిటీ తరఫున కూడా వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, భవిష్యత్తులో ఇది మూడవ సిరీస్ అని చెప్పారు.
అన్న గ్రౌండ్లో ఉన్నా, గ్రౌండ్లో. అవునవును
ఈ సిరీస్ ఇంతటితో ఆగిపోకుండా ఇలాగే ఎన్నటికీ ఎప్పటికీ కొనసాగాలి అని చెప్పి మనసారా ఆశిస్తూ అమ్మవారి ఆశీస్సులను వారికి అందచేస్తూ శ్రీమాత్రే నమః.
అవునవును. అడుగుతా అడుగుతా. ఓకే ఓకే. ఈడనే ఉన్నాడు.
ఆనంద్ అట్లే ముందలు పో. అందరినీ కలువు అట్లే second. Congratulations to second ward, sorry 13th ward. వచ్చిందా నరేష్? వచ్చిందా
यावेळेस आपण कॉलनीत सगळ्या म्हातारे आणि सज्जन लोकांना कापूस वाटले.
నరేష్?
का म्हणजे कानात घालायला आपण यावेळेस लय मोठा नाद केले माहिती का? प्लाझ्मा सिस्टीम बुक केली आपण, साधी सुधी नाही, प्लाझ्मा. कोणती?
కోరుతున్నాం. అదేవిధంగా
D J G G G S G S G S G.
12,222 రూపాయల చెక్కును కూడా, సారీ 10,000 రూపాయలను కూడా బహుకరించవలసిందిగా కోరుచున్నాం. చెక్ ఇచ్చేయి. Okay, congratulations to. Hello hello hello.
అదేవిధంగా
J Saurabh.
लाईनीला आहे ना, लाईनीला आपला चार मंडळ आहे ना, ती पण आपल्या संलग्न असली पाहिजे.
కంగ్రాచులేషన్స్. అదేవిధంగా ఇట్టి టోర్నమెంట్ ను దిగ్విజయంగా నిర్వహించినందుకు ప్రతి ఒక్క స్పాన్సర్ కి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా మొదటి ప్రైజ్ స్పాన్సర్ అయినటువంటి రవణ్య గారికి, అదేవిధంగా ద్వితీయ